నమస్తే అండి.
మేము ఇక్కడ రోజు ఎనిమిదింటికి ఇంటికాడ బయలుదేరి వాకింగ్కి వస్తామండి. ఇది మా కాలనీలో ఉన్న చెరువుని మంచిగా చేస్తున్నారు వాకింగ్ ట్రాక్ లాగా. ఇగోండి, చూస్తానికి చాలా బాగుంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది నడుస్తానికి మాకు కరెక్ట్గా. ఇట్లా ఉందండి.
మేము రోజు నడుస్తున్నామండి. నడుస్తుంటే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది చుట్టూతా సీనరీలు చూస్తుంటే. సరే మన కుటుంబ సభ్యులకు కూడా చూపించాలనిపించిందండి. చిన్నగా ఏదో వీడియో తీస్తున్నాము నడుస్తా. అక్కడక్కడ కొండలు చూస్తుంటే, చెట్లు చూస్తుంటే, ఆ కొండల మధ్యలో గుడి అండి, ధర్మపురి క్షేత్రము, ఎంత చాలా బాగుంటుంది ప్రశాంతంగా. వీటి అందాలు చూస్తూ నడుస్తుంటే మాకు టైం కూడా తెలియట్లేదండి. అందుకని పార్కు చుట్టూతా కాదు, ఈ ఈ చెరువు చుట్టూతా తిరుగుదామని చెప్పి అందరం చాలామంది కలిసి వస్తున్నాము. ఈ చెరువు చుట్టూతా ఇట్లా తిరుగుతున్నాం.
ఇట్లా జేసీబీలు పెట్టి ఇట్లా క్లీన్ అంతా తవ్వుతున్నారు. చుట్టూతా ఇట్లా ఉంటుందండి. ఈ కొండ చూడండి ఎంత అందంగా ఉందో, కొండ మీద రాయి. మా కాలనీలో అండి.
వెనక టెంపుల్.
కింద టెంపుల్ అంత బాగుంటుంది. ధర్మపురి క్షేత్రం అంటారు, దీని వెనకమాల ఉంటుంది ధర్మపురి క్షేత్రం. మేము రోజు రోజు వాకింగ్కి వస్తున్నాం ఇక్కడికి. కొంచెం ఎండ ఎండ వచ్చినప్పుడు అయితే మంచిగా ఉంటుందని. అంతకుముందు పది ప్రొక్లైనర్తో చేశారంట, ఇప్పుడు రెండింటితో చేస్తున్నారు. రండి నాతో పాటు మీరు కూడా. చాలా అటు వెళ్ళినప్పుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రాళ్ళు అవి బాగున్నాయి. రాళ్ళు కూడా చాలా బాగున్నాయి. గుడిగా కనపడుతుంది.
పెద్ద పెద్ద రాళ్ళు బాగున్నాయి దిగుతుంటే మట్టుకి. మేము రోజు నడుస్తున్నాం కాకపోతే మీకు చూపించాలనిపించింది. కొంగలు అన్నీ అసలు ఎంత బాగున్నాయో. ఆ వెనకమాల కొండ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇక్కడ ధర్మపురి క్షేత్రం అంటారు. వెంకటేశ్వర స్వామి, సాయిబాబా శివాలయం చాలా బాగుంటుంది. ధర్మపురి క్షేత్రంకి వెళ్ళి దారి దగ్గర గుళ్ళు.
ఇక్కడ కూడా రాళ్ళు ఎక్కువ.
ఇక్కడ అంతా రాళ్ళు అన్నీ తవ్వుతున్నారు. ఉత్తేత్తలు చూడండి ఎట్లా అరుస్తున్నాయో. చూసారా కొండ, కొండ వెనకమాల గుడి ఎంత అందంగా ఉందో. ఈసారి మా ఇంకా మీకు బాగా అంతా రెడీ అయినాక మీకు చూపిస్తాను.
ఆర్చి బిల్డింగ్.
కొండల మధ్యలో ఇల్లు, రోడ్లు, అంతా. మా కాలనీ అయితే బాగుంటుందండి, పచ్చగా. ఇంకా వర్షం వచ్చినప్పుడు మన చెట్లు అవి పచ్చగా ఉండి ఇంకా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇంకా బాగా కనబడుతుంది గుడి. చెట్లు కూడా బాగున్నాయి ఇక్కడ. మీకు రకరకాల చెట్లు చూపిస్తాను నేను నడిచేటప్పుడు. మంచి మంచి చెట్లు ఏమన్నా కనబడితే మీకు వీడియో చేసి చూపిస్తాను. ఎందుకంటే భూమిలో ఎట్లా పెరుగుతున్నాయి, వాటికి నీళ్ళు ఉండవు. అయినా ఎన్ని కాయలు ఇక్కడ అసలు నేను నడుస్తుంటే పనసకాయలు ఒకటి కాదండి, కొబ్బరికాయలు, భలే ఆనందం వేసింది. మామిడికాయలు అయితే అసలు ఆ చెట్టుకి నీళ్ళు కూడా ఉండవు, అన్ని కాయలు కాసినాయి. ఆ మెయిన్ రోడ్డు దగ్గర అండి అవన్నీ. ఆ పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి చూసారా, అది main road, Chandanagar main road అది. అది ఇక్కడికి వచ్చినా మాకే ఆశ్చర్యంగా ఉంది, ఎంత ఉందో చూడండి అసలు, ఎంత హైట్లో ఉన్నాం మేము. కొంగలు భలే ఉన్నాయి అసలు, ఎట్లా తిరుగుతున్నాయో వెనకమాల ఎదురుగుండా. ఒకసారి ఇటు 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 కొంగలు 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 అవి వెనక వస్తున్నాయి వస్తున్నాయి.
ఎలా ఉందో చెప్పండి. చెరువు ఇంకా మంచిగా రెడీ అయినాక మరలా ఒక్కసారి అంతా రెడీ అయిపోయినాక నేను మీకు చూపిస్తాను. నేను మేము వాకింగ్కి వెళ్ళే దారిలో చెట్లు ఉంటాయని చెప్పాను కదండి. వస్తాంటే నేరేడు చెట్టు అండి. నేనైతే ఇన్ని నేరేడుకాయలు ఏ చెట్టునా చూడలేదు, నేరేడుకాయలు ఇంతవరకు రాలేదు. చెప్పాను కదా ప్రకృతి అసలు ఎట్లా మారిపోతుంది అనేది. ఈ ఈ చెట్టుని చూస్తేనే మనకు తెలుస్తుంది ఎన్ని నేరేడుకాయలు అంటే. నిజంగా మాకు నడుస్తా ఇంటికి వస్తుంటే మాకు మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, పనస చెట్లు ఒకటని కాదు మల్లి చెట్లు, అసలు ఆ అందాలన్నీ వర్ణిస్తానికి కూడా మాటలు రావు, అంత అందంగా పూసినాయి. నేల మీద చెట్లకి నీళ్లు పొయ్యకపోయినా ఇన్ని కాయలు కాస్తున్నాయండి. మనం మిద్ది మీద పండిస్తున్నాం కాబట్టి తక్కువ మట్టిలో మనకి వస్తున్నాయి మంచిగానే, హ్యాపీగానే. కానీ నేల మీద వ్యవసాయం సూపర్ అండి. ఎప్పటికైనా నా కోరిక నేల మీద వ్యవసాయం చేయాలని. చూశారుగా, ఈరోజు మా వాకింగ్ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.